అందరికీ నమస్తే అండి. సినిమా హీరోలకు అభిమా అభిమానులు ఉండడం తప్పు కాదు, తప్పేమి కాదు. కానీ ఆ అభిమానులకు బుర్రలు లేకపోవడం తప్పే. ప్రతి మనిషికి బుర్ర ఉంటుంది. ఆ బుర్రలో ఖచ్చితంగా బుద్ధి, జ్ఞానం, కామన్ సెన్స్ అవన్నీ కూడా ఏడుస్తాయి. ఆ మనిషి ఏ వృత్తిలో ఉన్నా, ఏ ప్రొఫెషన్లో ఉన్నా అభిమానులు ఉండడం తప్పు కాదు. సో చిరంజీవి గారికి, బాలకృష్ణ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మహేష్ బాబుకి, జూనియర్ అంటే ప్రతి హీరోకి అభిమానులు ఉంటారు, తప్పే కాదు. వాళ్ళ అభిరుచికి తగ్గట్టు ఆ హీరో యాక్టింగ్ బాగుంటుంది, ఫైట్లు బాగుంటాయి కాబట్టి అభిమానించవచ్చు. అభిమానం అభిమానం వరకే పరిమితం అవ్వాలి. సో అభిమానం పేరుతో మైండ్లో ఉన్న గుజ్జు తీసి బయటపడేస్తే కనీసం లోకజ్ఞానం, కనీస అవగాహన లేకపోతే పిచ్చోళ్ళు అంటారు, లేదా వెర్రోళ్ళు అంటారు. నేను ఇక్కడ ఇలా అంటున్నందుకు కొంతమంది మనోభావాలు హర్ట్ అయితే హర్ట్ అవ్వచ్చు. దయచేసి ఈ వీడియో సినిమా హీరోల ఫ్యాన్స్ చూడొద్దు, ఏ హీరో ఫ్యాన్స్ చూడొద్దు, చిరంజీవి గారి ఫ్యాన్స్ అయితే అసలే చూడొద్దు. ఎందుకంటే ఈ కంటెంట్ వాళ్ళ గురించి. నిన్న చిరంజీవి నేను ఒక వార్త చదివా. ఆ వార్త చదివాక నా నాకు నవ్వాలో ఏడవాలో తెలియట్లే. సో అందుకని ఒక చిన్న లైట్ వెలిగిద్దామని, ఒక చిన్న అసెంబ్లీ రూల్ చెప్దామని వీడియో చేస్తున్నా. నిన్నంట చిరంజీవి గారి ఫ్యాన్స్ అందరూ మీటింగ్ పెట్టుకున్నారంట. రాష్ట్ర రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మూడు వందల పోలీస్ స్టేషన్లలో బాలకృష్ణ గారి మీద ఫిర్యాదు చేయడానికి రెడీ అయ్యారంట. మూడు వందల పోలీస్ స్టేషన్లో బాలకృష్ణ మీద ఫిర్యాదులు చేయడానికి రెడీ అయ్యారంట. చిరంజీవి గారికి ఆ విషయం తెలిసి నో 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 వద్దొద్దు, తప్పు, మనం మానవత్వం ప్రదర్శించాలి, వద్దొద్దు, మీరు ఎక్కడ కంప్లైంట్ ఇవ్వకూడదు, అది మన మన పద్ధతి అది కాదు అని చెప్పి వారించారంట. దాంతో వాళ్ళు వెనకడుగు వేశారంట, అయ్యో బాస్ చెప్పారు ఇంకానే. ఇదంతా నమ్మేవాళ్ళు నమ్మొచ్చు ఖచ్చితంగా. అరే చిరంజీవి గారిది ఎంత పెద్ద మనసు, చిరంజీవి గారి ఫ్యాన్స్ది ఎంత పెద్ద మనసు, నమ్మితే నమ్మొచ్చు. కానీ ఇక్కడ దయచేసి చిరంజీవి గారి ఫ్యాన్స్ అర్థం చేసుకోవాలి. నేను కూడా చిరంజీవి గారి అభిమానిని, నేను కూడా ఆయన ఆయన సినిమాలు చిన్నప్పటి నుంచి చిరంజీవి గారి సినిమాలు తప్ప ఇంకేమీ చూసినవాడిని కాదు. కానీ సినిమా వేరు, రాజకీయం వేరు కదా. సినిమా వేరు, రాజకీయం వేరు, కామన్ సెన్స్ వేరు కదా, మన వ్యక్తిగతం వేరు కదా, మన వ్యక్తిత్వం వేరు కదా, మనకు కూడా బుద్ధి ఉండాలి కదా. సో అందులో ఒక చిన్న రూల్ నేను చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఆ రూల్ ఏంటంటే, మీరు కూడా వీలైతే ఏఐ ఏఐలో ఎక్కడైనా గ్రోక్ను కానీ, లేదా గూ గూగుల్ వాళ్ళ జెమినీని కానీ, లేదా చాట్ జీపీటీని కానీ ఒకసారి అడిగి తగలెట్టండి. అసెంబ్లీలో ఎమ్మెల్ ఎమ్మెల్యేలు మాట్లాడిన అంశాలపై బయట కేసులు నమోదు చేయొచ్చా, కేసులు పెట్టొచ్చా అని జస్ట్ ఒక్క క్వశ్చన్ చేయండి ఏఐకి. నేను అలాగే సెర్చ్ చేశాను, ఎందుకంటే నాకు తెలుసు, కానీ నమ్మరు కాబట్టి నేను సెర్చ్ చేశాను. ఆ క్వశ్చన్ చేస్తే ఏఐ నాకేం చెప్పిందంటే, లేదు, సాధారణంగా అసెంబ్లీలో ఎమ్మెల్యేలు మాట్లాడిన అంశాలపై బయట కేసులు నమోదు చేయడానికి వీల్లేదు. దీనికి ముఖ్య కారణం భారత రాజ్యాంగంలోని article one ninety four clause two. ఇది రాష్ట్ర శాసనసభ లెజిస్లేచర్ సభ్యులకు అంటే ఎమ్మెల్యేలకు కొన్ని ప్రత్యేక అధికారాలు, ప్రివిలేజెస్ మరియు మినహాయింపులు, ఇమ్యూనిటీస్ కల్పిస్తుంది. Article one ninety four of clause two ప్రకారం న్యాయపరమైన చర్యల నుంచి రక్షణ. రాష్ట్ర శాసనసభ సభ్యులు సభ సభలో లేదా దాని కమిటీల్లో మాట్లాడిన దేని గురించి అయినా సరే, లేదా వేసిన ఓటు గురించి ఏ కోర్టులోనూ న్యాయపరమైన చర్యలకు బాధ్యులు కారు.
అంటే దీని అర్థం ఏంటి తెలుసా? ఎక్కడ కోర్టులో కేసులు నమోదు చేయకూడదు, కోర్టులో విచారణ జరగకూడదు, ఈవెన్ పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్లు తీసుకోరు, వాళ్ళ మీద కేసులు నమోదు చేయరు. వాళ్ళకున్న రక్షణ అది. ఎందుకంటే అసెంబ్లీలో వాళ్ళు ఏదైనా మాట్లాడచ్చు, సభలో ఏదైనా మాట్లాడచ్చు, అది చెల్లుబాటు అవుద్ది. ఆ సభలో మరి సభలో ఏదైనా మాట్లాడొచ్చా, పచ్చిబూతులు మాట్లాడొచ్చా అంటే రాజ్యాంగం ఏమిచ్చిందంటే సభలో ఒకవేళ ఎమ్మెల్యే అలా మాట్లాడితే అది శాసనసభ రికార్డుల నుంచి తొలగించి అతన్ని మందలించాలి అని స్పీకర్కి అధికారాలు ఇచ్చింది. అతను మాట్లాడిన అంశాలు తప్పు అయితే అవి రికార్డుల నుంచి తొలగిస్తారు, వీలైతే అతన్ని మందలిస్తారు, లేదా అతన్ని సస్పెండ్ చేస్తారు, లేదు మరీ వరస్ట్ ఫెలో అయితే అనర్హత బయట వేసేస్తారు. ఏదైనా సరే సభలో తేల్చుకోవాలి, సభాపతి నిర్ణయించాలి, అంతే తప్ప బయట పోలీస్ స్టేషన్లో కేసు పెడతాము, న్యాయస్థానానికి వెళ్తామంటే కుదరదు. సో ఇక్కడ ఇది ఎందుకంటే ఎమ్మెల్యేలు ఎలాంటి భయం లేదా ఒత్తిడి లేకుండా తమ విధులను స్వేచ్ఛగా నిర్వర్తించడానికి, నిష్పాక్షికంగా మాట్లాడడానికి ఈ రక్షణ ఇవ్వబడింది. దీనిని వాక్ స్వాతంత్ర్యం, freedom of speech in the legislature అని కూడా అంటారు. సో ఇది మీకు కాస్త ఇంకాస్త క్లారిటీ కోసం మీకు డౌట్ రావచ్చు. మీరు గూగుల్లో వీలైతే చదువుకున్న వాళ్ళేగా చాలామంది, article one ninety four of clause two of Indian constitution అని గూగుల్లో సెర్చ్ చేయండి. ఎందుకంటే నేను ఏఐనే నమ్ముకోను, నిజంగా రాజ్యాంగంలో ఈ ఆర్టికల్ ఉందా లేదా, దానిలో ఏముందని కూడా సెర్చ్ చేసినప్పుడు వచ్చింది. సో ఈ భారత రాజ్యాంగంలో article one ninety four of clause టూలో grants immunity to members of a state legislature from liability in any court for anything said or any vote given in the legislature of any of its committees. చాలా సింపుల్గా ఉంది కదా. సభలో ఏమైనా మాట్లాడినా, ఏమైనా ఓటు వేసినా దానిని కోర్టులో కేసు వేయడానికి వీల్లేదు, కోర్టు చర్యల నుంచి రక్షణ కల్పిస్తుంది, అది అర్థం. సో మీరు మూడు వందలు కాదు మూడు లక్షల పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదు చేసినా బాలకృష్ణ గారికి ఏమీ కాదు, చట్ట ప్రకారం రక్షణ ఉంది. అయితే నేను మళ్ళీ చెప్తున్నా, బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలు నేను ఇప్పుడు పది వీడియోల్లో తప్పు పట్టాను, ఇందులో కూడా తప్పు పడుతున్నా. ఇక్కడ నాకేమీ intentions లేవు, నా నా intention is very clear. Rule ఒకసారి తెలుసుకోండి, రూల్ ప్రకారం వెళ్ళండి. మీరు మీటింగులు పెట్టుకుంటారా, బాలకృష్ణ గారు బహిరంగ క్షమాపణ చెప్పాలంటారా, ఏదైనా మీ ఇష్టం. కానీ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తాము, మూడు వందల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తామంటే ఆ ఫిర్యాదు చెల్లదు, ఎవరు తీసుకోరు. మీకు ఇంకా కొన్ని ఉదాహరణలు కూడా చెప్తా. ఇప్పుడు అసెంబ్లీలో ఎప్పుడు రెండు వేల పదకొండులో అనుకుంటా, రెండు వేల పదకొండులో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు శాసనసభ్యులు కొట్టుకున్నారు. నాకు బాగా గుర్తు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది అప్పుడు, రోశయ్య గారు అనుకుంటా ముఖ్యమంత్రి. సమ్ ఒక చర్చ జరిగినప్పుడు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడు చింతమనేని ప్రభాకర్ గారు అండ్ అప్పట్లో ఉన్న కాంగ్రెస్లో ఉన్నాడు ఆయన, ఎమ్మెల్సీగా ఉన్నారు ఆయన, వివేకానంద రెడ్డి గారు, దివంగత వివేకానంద రెడ్డి గారు. అప్పుడు ఆయన వ్యవసాయ శాఖ మంత్రి, మర్చిపోయాను, ఆయన మంత్రిగా ఉన్నారు. అండ్ ఇంకా కాంగ్రెస్ పార్టీ సభ్యులకు మధ్య ఒక తోపులాట జరిగింది, సభలో తోపులాట జరిగింది. దా సో దాని మీద బయట కేసు పెట్టలే. అలాగే రెండు వేల పదిహేను పదహారులో అనుకుంటా సభలో మరోసారి తోపులాట, ఎక్స్ప్రెషన్స్, వార్నింగ్లు జరిగాయి. అంటే శాసనసభలో చాలాసార్లు తోపులాటలు జరిగాయి. ఎక్కడ ఎప్పుడూ బయట కేసులు నమోదు చేయలేదు, బయట కేసులు పెట్టుకోరు. వాళ్ళు వాళ్ళు సభలో ఏదైనా చేసుకుంటారు, ఏదైనా అవమానించుకుంటారు, ఏదైనా చేస్తారు. అప్పుడు శాసన సభాపతి లేదా సభా వ్యవహారాల మంత్రి ఉంటారు కదా, ఆయన ఒక తీర్మానం ప్రవేశపెడతారు, దాన్ని సభ్యులు ఆమోదిస్తారు, దానికి స్పీకర్ చెప్తారనమాట. ఏదైనా సరే హౌస్లో జరిగింది హౌస్లోనే తేల్చుకోవాలి. దీని మీద కోర్టులకు కానీ పోలీస్ స్టేషన్లకు కానీ వెళ్ళడానికి వీలు ఉండదు, లేదు. రాజ్యాంగం ఆ హక్కులు వాళ్ళకి ఇచ్చిందనమాట. Thank you.